ఆమెకు పెళ్ళై ఒక కూతురు కూడా ఉంది. అయినా కూడా ఆన్లైన్లో పరిచయమైనటువంటి ఒక వ్యక్తి కోసం భర్తను దారుణంగా మోసం చేసింది. ఇక్కడ మీరు ఆల్రెడీ చూసే ఉంటారు తమ్లైన్లో, భర్త కిడ్నీ అమ్మి మరీ ఉంచుకున్న వాడితో జంప్ అయిపోయింది. మరి ఎందుకు ఇలా చేస్తారో ఏమో, అసలు కట్టుకున్నటువంటి బంధానికి విలువే లేకుండా అయిపోతుంది. ఇక్కడ అందరం అలాగే ఉన్నామండి, మన సమాజంలో మనం కూడా అలాగే ఉన్నాం. మనకు ఏదో మొన్న రీసెంట్గా కూడా మనం చూసాం హైదరాబాద్లో ఒక ఘటన, ఉంచుకున్న దానికోసం కట్టుకున్న దాని పట్ల ఎంత దారుణంగా ప్రవర్తించాడో ఒక వ్యక్తి. ఇక్కడ మనకు ఉంచుకున్న వాడి కోసం, అక్కడ ఉంచుకున్న దానికోసం, ఇక్కడ ఉంచుకున్న వాడి కోసం భర్తను దారుణంగా మోసం చేసింది ఒక భార్య. వివరాలు తెలుసుకుందాం. స్టేట్యూన్, మన ఛానల్ ఎప్పుడు చూస్తూనే ఉండండి. ఇలాంటి సమాజానికి పనికొచ్చేది, మనం జాగ్రత్తగా ఉండడానికి పనికొచ్చేటువంటి వీడియోలు అయితే మన ఛానల్లో వస్తూ ఉంటాయి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే, పశ్చిమ బెంగాల్లోని హౌరాకు చెందినటువంటి ఇద్దరు భార్యాభర్తలు అండి, చాలా సంతోషంగా ఉన్నారు ఇద్దరు భార్యాభర్తలు కూడా. ఇక వాళ్ళిద్దరికీ కూడా ఒక కూతురు పుట్టింది. అలా సంతోషంగా గడిచిపోతున్న సమయంలో ఒక వెధవ వచ్చాడు వీళ్ళ జీవితాల్లోకి. చూడండి ఎట్లా ఉంటుందో కాలం, టైం అనేది ఏ విధంగా మారుతూ ఉంటుందో. ఒక వెధవ వచ్చాడు వీళ్ళిద్దరి జీవితాల్లోకి. అంతేనండి, ఎక్కడ చూసినా కూడా ఎక్కువగా మనం ఎవరినైతే నమ్ముతామో వాడే మోసం చేస్తాడండి. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, నేను ఈ విషయం చెప్తున్నాను, ఆల్రెడీ కొంతమందికి జరుగుంటుంది. ఎవరైతే నమ్ముతామో వాళ్ళే మనకు మోసం చేస్తారు ఎక్కువగా, మనల్ని ఎక్కువగా మోసం చేస్తారు. ఎందుకంటే మనం నమ్మింటాం వాడిని, వీడు ఇలాంటి పనులు చేయడని అనుకుంటాం, కానీ వాళ్ళే మోసం చేస్తారు. ఇది గుర్తుపెట్టుకోండి, ఎవరిని గుడ్డిగా నమ్మద్దండి. మనకు ప్రపంచమంతా స్వార్థంతో కూడుకుని ఉందండి. ఇప్పుడు ఎవరి స్వార్థం వాడిదండి. ఇప్పుడున్నటువంటి సమాజం అలా ఉన్నారు, మనుషులు అలాగే ఉన్నారు, అందరినీ అంటే అందరూ అలాగే ఉన్నారు, ఎవరు ఇక్కడ చెప్పాల్సిన పని లేదు. స్వార్థంతో కూడుకుపోయిందండి. బంధాలు లేవు, బంధుత్వాలు లేవు, డబ్బు ఉంటే చాలండి దేనికైనా సరే. ఇక్కడ అదే జరిగిందండి. ఒక ఫ్యామిలీ పాపము, భార్య భర్త, ఏదో పెళ్ళి అయింది, సంతోషంగా ఉన్నారు. వాళ్ళకు ఒక కూతురు పుట్టింది. పుట్టిన తర్వాత ఇప్పుడు మన చేతిలో ఫోన్ ఉంది కదండి, ఫోన్ చాలా ఇంపాక్ట్ చేస్తుంది. ఈ ఫోన్లో ఆన్లైన్లో ఒక పరిచయం అయ్యాడు ఒక వ్యక్తి, ఎవరో తెలీదు, ఏమో తెలీదు. ఇక్కడ కట్టుకున్న భర్త ఉన్నాడు, నువ్వే కనినటువంటి కూతురుంది, వాళ్ళిద్దరినీ మర్చిపోయింది ఏమో, భర్తను మర్చిపోయింది, కూతుర్ని మర్చిపోయింది. అతనితో ఫోన్ మాట్లాడుకుంటా, ఆన్లైన్లో చాటింగ్ చేసుకుంటా ఇలా అతనితో గడిపేసింది, బాగా గడిపిందనమాట. మరి ప్రైవేట్గా కూడా కలుసుకున్నారు వీళ్ళు. కలుసుకున్న తర్వాత ఏమైందంటే, ఇక్కడ మనకు డబ్బులు కావాలి, వాడు చెప్పాడు, మనం డబ్బులు కావాలి, ఇప్పుడు మనం వెళ్ళిపోదాం, మనం లేచిపోదాం, లేచిపోదాం, మన ఇద్దరం చాలా సంతోషంగా ఉందాం, నువ్వు నాకు డబ్బులు కావాలి, ఇప్పుడు నువ్వేం చేస్తావేమో నాకు డబ్బులు రెడీ చేయన్నాడు. ఈమెం చేసింది మహాతల్లి చూడండి, భర్తను మోసం చేసింది ఇక్కడ. అది కూడా భర్తను ఏం చేసింది, భర్తను ఎవరైనా సరే భార్య భర్త అంటే ఎలా ఉంటామండి, భర్త భార్యను నమ్మాలి, భార్య భర్తను నమ్మాలి, బాగుండాలి. ఇక్కడ అది జరగలేదు. ఈ భార్య ఏం చేసిందంటే భర్తను నమ్మించింది, మన జీవితం బాగుండాలంటే ఇప్పుడు మనం భేద పరిస్థితిలో ఉన్నాం, మన జీవితాలు బాగుండాలి, మన బిడ్డ జీవితం బాగుండాలి, మన కూతురు జీవితం బాగుపడాలంటే మనము ఒక కిడ్నీ అమ్మేద్దాం, నీది అమ్మేసి మనం బాగుందామని చెప్పింది భర్తకు. సరే భర్త నమ్మాడు, భార్య కదా చెప్తుంది, మన కోసమే కదా మనం కిడ్నీ అమ్మేసి మనము అంతా బాగుందామని, నా బిడ్డ భవిష్యత్తు బాగుంటుందని ఆలోచించాడు ఆ తండ్రి. కానీ ఇక్కడ ఏం చేసిందంటే అంతా అయిపోయింది, కిడ్నీ అమ్మేశారు, 10 లక్షల రూపాయలు వచ్చాయి. ఈ 10 లక్షలు తీసుకుని ఉంచుకున్న వాడి కోసం వెళ్ళిపోయింది. చూడండి ఎంత దారుణం, ఎంత బాధ కలిగించే సంఘటన అంటే ఇది. మరి ఎందుకు అసలు కట్టుకున్న భర్త ఉన్నప్పుడు వేరే వాడిని ఎందుకు చూడాలి, వేరే వాని మోజులో ఎందుకు పడాలి, వానితో ఎందుకు చాటింగ్ చేయాలి, వానితో ఎందుకు ఆన్లైన్ చాటింగ్లు చేయాలి? అసలు ఇదంతా కూడా ఎంత దారుణము, ఎంత ఇబ్బంది కలిగించేటువంటి సన్నివేశం ఇది చూడండి. నాకైతే చాలా బాధ వేస్తుంది. ఇక ఎవరు కూడా ఎవరిని మోసం చేయకూడదండి. భార్యాభర్తలు అన్నాక భార్యను భర్త మోసం చేయకూడదు, భర్త భార్యను మోసం చేయకూడదు. కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి సంఘటనలు చూస్తే ఎవరి కోసమో భర్తకేమంటే మనకు ఇంట్లో ఉన్న పెళ్ళాం వద్దు, కానీ ఈదిలో పోయేటువంటి అమ్మాయి కావాలి. అర్థమైందా? మగవాళ్ళ పరిస్థితి అది. ఈ ఆడవాళ్ళు కూడా ఎట్లవుతున్నారంటే కొంతమందేనండి, అందరినీ చెప్పను, చాలా మంచి వాళ్ళు కూడా ఉన్నారు ఆడవాళ్ళల్లో, మగవాళ్ళలో కూడా మంచి వాళ్ళు ఉన్నారు, అందరినీ చెప్పను. ఒకరిద్దరి వల్ల ఏంటంటే ఇది చుట్టుపక్కల ఉన్నటువంటి మంచిగా ఉండే వాళ్ళు కూడా చెడిపోతారండి ఇలాంటి సంఘటనల వల్ల. ఇక్కడ ఈమె ఏం చేస్తుంది చూడండి, ఈ భర్తను ఎంత దారుణంగా మోసం చేసిందో చూడండి. అసలు అతను ఆరోగ్యం కూడా లెక్క చేసుకోకుండా ఒక కిడ్నీ అమ్మి నా కుటుంబం కోసం, నా భార్య కోసం, నా బిడ్డ కోసం మనం బాగుండాలని అమ్మితే ఆ డబ్బులు తీసుకొని వెళ్ళిపోయింది చూడండి ఉంచుకున్న వాడి కోసం. ఎంత దారుణమో చూడండి. నాకైతే చాలా బాధ కలిగిస్తుంది. మన జీవితాల్లోనే ఉంటారండి ఇట్లా మోసం చేసేవాళ్ళు. కాబట్టి ఎవరిని నమ్మకూడదండి. మనకు ఈ కొన్ని రోజుల ముందు ఒక ఆయన యూట్యూబర్ చెప్పాడు, మీరు చూసే ఉంటారు, ఆయన చాలా పెద్ద యూట్యూబరు. ఆయన చెప్పింటాడు, ప్రపంచమంతా స్వార్థంతో కూడిపోయింది, ఇక్కడ అందరూ కూడా స్వార్థపరులే, ఎవరిని నమ్మకూడదు, ఎవరిని నమ్మకూడదండి. ఇక్కడ ఎవరిని నమ్మకూడదు, నిన్ను నువ్వు నమ్ముకోవాలి. కట్టుకున్న భార్యను నమ్మకూడదు, పిల్లల్ని నమ్మకూడదు, ఎవరిని నమ్మకూడదు. ఇక్కడ నీకు నువ్వే నమ్మకం పెట్టుకోవాలి. అలా అని బంధాలు బంధుత్వాలు వదిలేయమని కాదు. మరి డబ్బుల కోసం ఇలాంటి వ్యసనాల కోసం ఇంత దారుణంగా ప్రవర్తించడం సరికాదు. ఇలాంటి అప్డేట్స్ అన్ని, ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా తెలుసుకోవాలండి మనం. ఏం జరుగుతోంది మన చుట్టూ, ఎక్కడ మనుషులు ఎంత దిగజారిపోతున్నారు, మనము ఈ బంధాలకు విలువ ఇస్తున్నామా లేదా, అనే విషయాలన్నీ కూడా మనం ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి. 10 లక్షలు తీసుకుని ఉంచుకున్న వాడు తెలిపిన భర్త కిడ్నీ అమ్మి, మరి ఏదో ఒక డబ్బులు వచ్చాయి దాంతో వెళ్ళిపోయిందంటే కూడా దానికి ఒక అర్థం ఉంది. ఇక్కడ భర్తకు ఒక కిడ్నీ అమ్మేసి భర్తను నమ్మించి ముంచేసి నట్టేట ముంచేసి 10 లక్షలు తీసుకొని వెళ్ళిపోయిందేమో. ఆ భర్త బాధ ఎవరికి చెప్పుకోవాలి చెప్పండి. ఇది పశ్చిమ బెంగాల్ హౌరాలో జరిగింది, ఇక్కడ కాదు, మన ఏపీలో కాదు, తెలంగాణలో, మన తెలుగు రాష్ట్రాల్లో అయితే కాదు. కాబట్టి ఎంత దారుణ పరిస్థితులు ఉన్నాయి చూడండి ఈ కాలంలో. చాలా బాధేస్తుందండి ఈ ఘటన పట్ల. జాగ్రత్తగా ఉందాం, ఎలాంటి తప్పులకు అవకాశం లేకుండా. మనకు ఇటీవల కూడా కొన్ని సంఘటనలు అయితే కలిచివేస్తున్నాయండి. పాప బర్త్డే రోజు గొడవపడి ఇద్దరు దంపతులు మనకు మిస్అండర్స్టాండింగ్ చేసుకుని మనకు ఈ భూమి మీద లేకుండా అయిపోయారు. ఎంత అసలు చిన్న చిన్న విషయాలకి ఏంటండి ఇదంతా కూడా. ప్రాణం అండి ఇది, ఊరికే రాదు ఇది. మనకు ఒక జీవితం వచ్చిందంటే మనిషి జీవితము, దానికి భగవంతుడు ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ పెట్టింటాడు. అవన్నీ కూడా మనం కష్టాలు పడాలి, సుఖాలు పొందాలి, అన్నీ ఉంటాయి. కష్టం వచ్చిందని ఏదో చేసుకోవడం, లేకపోతే ఇంట్లో భార్యాభర్త చిన్న చిన్న గొడవలకు ఇది ఇలాంటి చేసుకోవడం, ఇదంతా కూడా తప్పండి. జాగ్రత్తగా ఉందాం, ఒకరినొకరు గౌరవించుకుందాం, ఒకరి విలువలను ఒకరు గౌరవిద్దాం. చిన్న చిన్న గొడవలు వస్తాయంటే రాకుండా ఉండవు, సర్దుకొని వెళ్ళిపోవాలి. భర్త కోపం వచ్చినప్పుడు భార్య సైలెంట్గా ఉండాలి, భార్య కోపం వచ్చినప్పుడు భర్త సైలెంట్గా ఉండాలి. పిల్లలు ఉంటారండి, పిల్లల ముందర మనం గొడవ పడకూడదు. పిల్లలకు మంచి బుద్ధులు నేర్పించాలి, మంచి వ్యక్తిత్వం నేర్పించాలి వాళ్ళకు. కాబట్టి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. నాకు ఈ వీడియో పట్ల అసలు నేను చేస్తున్న నాకు చాలా బాధ వేస్తుంది. ఎంత దారుణం చేసింది ఏమా, కట్టుకున్న భర్తను నమ్మించి నట్టేట ముంచేసి వెళ్ళిపోయింది. ఇలాంటి సంఘటన పట్ల రోజు కూడా ఒకటి రెండు వీడియోలు ఉంటాయి. తప్పకుండా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. మీ విలువైన కామెంట్స్ అయితే చేయండి. తప్పకుండా ఈ అంశం పట్ల మీరు కామెంట్స్ చేస్తారని ఆశిస్తున్నాను. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.